యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ లేపేశాను ఆ ఇన్స్పెక్టర్ని కూడా లేపేస్తుంటే ఓపెన్ అయిపోయుండేదే వీడే ఇన్వెస్ట్ కోల్సింది మాత్ర బట్ ఒక ఇన్స్పెక్టర్ని చంపడం అనేది తేలికైన విషయం కాదు సో ఐ ప్లాన్ రెడ్ ఒక వారం పాటు వాడు ఎక్కడెక్కడికి వెళ్తున్నాడో వాడిని ఫాలో చేశాను అప్పుడే కనిపెట్టాను ఊళ్ళో ఉన్న బార్లన్నీ మూసేసి ఒక పబ్లిక్ గ్రౌండ్ లో జీప్ ఆపి అందులో ఒక బార్ ఓపెన్ చేసి జాలీగా ఉంటున్నాడని సమానం కాబతికేవాడు మనిషి కాదు అన్నారు మన నాలో ఉన్న క్రూరత్వం నశించినట్టు అనిపించింది నా మనసు ఎంతో తేలిగ్గా ఉంది హత్య చేయాలనే ఫీలింగ్ ఇకెప్పటికీ రాదు అనుకున్నాను ఆ హారు ఆ ఏడుపు నన్నేదో చేసేసా ఎన్నో చేశాను కానీ ఎవరికైనా ఉపయోగపడే విధంగా నేను ఇంతవరకు ఏదీ చేయలేదు ఇప్పటికైనా ఏదైనా మంచి పని చేయాలని నా మనసు కనిపించింది అడుగుతుండే చెప్పవే అడుగుతున్నానుగా చెప్పవే రైట్ ఎందుకు రాకూడుతున్నా నాలుగు వేలు ఇచ్చాను ఏమైనా చేస్తాను మూసుకొని పోరా దేవతలా చూసిన అమ్మాయిని వేసేలా చూస్తే ఎలా ఉంటుంది సార్ なにのかのあアノペガ、たぬけ。 Terima kasih telah menonton! నువ్వు చెప్పేది నిజమేనా అంత నానగానే నాలో నా చిన్న ప్రభాకర్ చావు హచ్చ ఇవేమీ తెలియ నా చిన్న ప్రభాకర్ మళ్ళీ వచ్చాడని నాకు అనిపించింది మేమే ఊరు వదిలేసి మాకు నచ్చిన ఊరికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాం కానీ వెళ్లే ముందు నేను చేసిన పాపాలని సరిదిద్దుకోవాలనిపించింది అంజలిని ఒక లేడీస్ హాస్టల్లో చేర్పించి ఏం చేయాలని ఆలోచిస్తున్న సమయంలోనే మీ టీవీ వ్యాన్ని చూశాను వెంటనే వచ్చేసారు రికార్డ్ రికార్డ్ చేస్తున్నారు అంత పెద్ద తప్పు ఏం చేశారు మీరు మా పక్కింటోడు నెలకు ముప్పై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు వాడు చూస్తే నాకు కడుపుమంట కొత్తగా ఒక పల్సర్ బైక్ కొన్నాడు ఎవరు లేని టైం చూసి ట్యాంక్ ఓపెన్ చేసి ఒక గొప్పడి పల్సార అందులో వేశాను ఏదో నా వల్ల ఏం సాయం నా దగ్గర డబ్బులు లేనప్పుడు ఎవరైనా రీబోక్ షూ వేసుకున్నా రేబాన్ గ్లాస్ పెట్టుకున్నా ఎవరైనా అమ్మాయితో వెళుతున్నా నాకు కడుపుమంటేగానే ఉంటుంది అందుకు నేనేం చేయగలను నాకంటూ కుటుంబం భార్య బడిలో ఉన్నారు నేనేం చేయలేను మీకు ఎవరు లేరు కాబట్టి మీరు ఈ పని చేశారు దీనిపోయి గొప్పగా చెప్పుకుంటున్నారా ఇప్పుడు పరిస్థితి మారిపోయింది అంజలి వచ్చేసింది ఇప్పుడు రికార్డ్ చేసి ఏం చేయబోతున్నారు నేను రికార్డ్ చేయడానికి పిలిచాను అడ్వైస్ చేయడానికి కాదు రికార్డ్ చేయి ఏదో ఫ్రెండ్షిప్ కొద్దీ చెప్పాను సార్ సారీ సార్ మీ ఇష్టం ఇవన్నీ ఇంతసేపు నుంచి ఎందుకు చెప్తున్నానంటే నేను చేసింది కరెక్ట్ అని కాదు ఐఎమ్ నాట్ ట్రైంగ్ టు జస్టిఫై మై సెల్ఫ్ హత్యలు చేశాను తెలిసి తెలియక నేను చేసిన హత్యల గురించి పోలీసులకు చెప్తే వాడు నమ్మరు అర్థం కాలేదు కదా ఒక్క నిమిషం అక్రమ సంబంధం వల్ల ఘోరం వీళ్ళెవరో తెలుస్తోందా బీసులో లేపేశానే వాళ్ళిద్దరు ఈయన ఈవుడికి భర్తట ఈయన ఈవిడి లేపుకెళ్లిపోవడం వల్ల ఈయన మనుషులు బిట్టి లేపేశాడట మర్డర్ చేసింది నేను దొరికిపోయింది బాలకృష్ణ అనే ఈ దద్దమ్మ ఒక నిమిషం ఒక నిమిషం వీడెవరో తెలుస్తోందా డాక్టర్ కేడి నందు సైకాటిస్ట్ పూర్ణ మార్కెట్ నేను తలపకలు కూడా చంపానే ఆడే ఈతన్ని ఈతను రియల్ ఎస్టేట్ గోడలో లేపేశాడట మర్డర్ చేసింది నేను దొరికిపోయింది డాక్టర్ కుమార్ అనబడే ఇద్ద మంత్లీ టార్గెట్ పూర్తి చేయాలని పోలీసులు కేసుని మూసారు ఇప్పుడు పోలీసులను అడిగితే నేను ఎవరిని చంపలేదు అంటారు నన్ను అడిగితే నేను చంపాను అంటాను నేను చంపానా చంపలేదా మీకేమైనా అర్థమైందా సార్ అర్థం కాలేదు సార్ నాకు ఏం అర్థం కావట్లేదు సార్ అసలు ఊళ్ళో ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు సార్ పది సంవత్సరాల క్రితం మినిమం శాలరీ రెండు వేల రూపాయలు మాక్సిమం శాలరీ ఇరవై వేలు ఉంటుంది కానీ ఇప్పుడు మినిమం శాలరీ అదే రెండు వేల రూపాయలే కానీ మాక్సిమం సాలరీ రెండు మూడు లక్షల మీద వెళుతోందే ఈ ఊరు రెండు లక్షల రూపాయలు తీసుకునే వాడికి తగ్గట్టుగా మారుతోంది సార్ మొత్తం ఈ ఊర్లో ఎంతమంది ఉంటారు సార్ చెప్పండి ఒక అరవై డెబ్బై లక్షల మంది ఉంటారు సార్ నేను ఏమైనా సెన్సెస్ లెక్క అడిగానా సార్ ఈ ఊళ్ళో ఉండేది మొత్తం ఇద్దరు మాత్రమే సార్ అర్థం కాలేదు కదా ఒక షాపింగ్ మాల్ లోపల ఉండేవాడు ఒక షాపింగ్ మాల్ బయట ఉండేవాడు ఒక ఐమాక్స్ లోపల ఉండేవాడు ఒక ఐమాక్స్ బయట ఉండేవాడు ఏటీఎం సెంటర్ లోపల ఉండేవాడు ఏటీఎం సెంటర్ బయట ఉండేవాడు బయట ఉండేవాడు మనవాడు సార్ క్రెడిట్ కార్డ్ తీసుకుంటారా సార్ డెబిట్ కార్డ్ తీసుకుంటారా సార్ హోమ్ లోన్ తీసుకుంటారా సార్ సార్ అది ఇందులో వేస్తారా సార్ ఇది దిసి అందులో వేస్తారా సార్ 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 పాప సార్ నేనైనా పర్లేదు సార్ ఏదో రెండు పద్యాలు చెప్పి మాస్టర్ ఉద్యోగంతో ఎలాగైనా బతికిపోతాను కానీ హిస్టరీ చదివిన వాళ్ళు జాగ్రఫీ చదివిన వాళ్ళు సోషియాలజీ వాళ్ళు సైకాలజీ చదివిన వాళ్ళు పొలిటికల్ సైన్స్ చదివిన వాళ్ళు ఎకనామిక్స్ చదివిన వాళ్ళు చచ్చారు సార్ పాపం టీచర్ ఉద్యోగం కూడా దొరకదు సార్ మీరు కరెక్ట్ గా చెప్పారు సార్ ఖరీదైన జీవితం వసతులు సంతోషం ఇవన్నీ ఎంబీఏ చదివిన వాళ్ళకి ఎంసీఏ చదివిన వాళ్ళకి పెద్ద కాలేజీలో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి డాక్టర్ చదివిన వాళ్ళకి వీళ్ళకి మాత్రమేనా సార్ మాకు లేదా సార్ నాకు రెండు వేలు అనట్లేదు సార్ ఆఖరితో మా కడుపులు మాడిపోతున్నాయి అనట్లేదు సార్ బిచ్చి వాడగట్లేదు సార్ కానీ ఆ డబ్బు తీసుకునే నా కొడుకులకి పొగరుంది చూసారే తట్టుకోలేకపోతున్నాను సార్ మనిషిని చూసి తోటి మనిషి ద్వేషించే రోజు వస్తుందని చెప్పాడు ఒక కవి అదే సార్ జరుగుతుంది ఈ రోజు రెండు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు మూడు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు కార్ కొనుక్కుంటున్నారు ఇల్లు కొనుక్కుంటున్నారు గ్లాస్ పెట్టుకుంటున్నారు షువ్వులు వేసుకుంటున్నారు సెంటు కొట్టుకుంటున్నారు డిస్టర్బ్ అవుతామా సార్ మై ఫేస్ ఆ విధంగా అమ్మాయిలు రాసుకుంటే అది వక్ష్యస్థలంలో రాసుకుంటే వాళ్ళ పాటికి రోడ్లో వెళ్ళే మన వాళ్ళకి ముట్టుకోవాలని అనిపిస్తుందా అనిపించదా సార్ తెలుగు చదువుకున్న వాళ్ళంతా సాధువులు అమాయకులు అని మాత్రం అనుకోవద్దు సార్ ఏదో గడ్డం పెంచుకుని సోడాబుడ్డి కళ్లద్దాలు పెట్టుకుని భుజానికి సంచి తగిలించుకొని కవితలు చెప్పే గొట్టంగాడని మాత్రం అనుకోకండి సార్ ఎందుకంటే తెలుగు ఒకడిని శాంతపరచడం మాత్రమే కాదు తెలుగు ఒకడికి రౌద్రాన్ని కూడా ప్రసాదిస్తుంది తాడితులు పీడితులు తిరగబడితే విప్లవమే వస్తుంది నేను చేశాను ఇవన్నీ చెప్పి నేను చేసింది కరెక్ట్ లేదు ఐఎమ్ నాట్ ట్రైంగ్ టు జస్ట్ ఫై మై సెల్ఫ్ నేను చేసిన పనులు నాకు నచ్చలేదు తప్పించుకోవాలనుకున్నాను తప్పించుకున్నాను ఎందుకంటే నా అంజలి తిరిగి వచ్చేసింది నేను మళ్ళీ ఆ చిన్న ఏడేళ్ల ప్రభాకర్గా మారిపోయాను ఆ మరణాన్ని చూడని వయసు విడిపోయాను మీ విద్దరం వెళ్తున్నావు సంతోషమైన జీవితాన్ని వెతుక్కుంటూ మాకు దొరుకుతుంది దొరుకుతుంది ఎందుకంటే మాకు దొరుకుతుంది అన్నది లిఖించబడ్డ ఒక శాసనం ఖచ్చితంగా దొరుకుతుంది సార్ ఇంతసేపు నేను చెప్పిన ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో నాకు తెలియదు తెలుసుంటే నేను ఇలా అయ్యేవాడిని కాదు ఒకవేళ ఫైనాన్స్ మినిస్టర్ కో సీఎంకో పిఎంకో తెలుసా తెలియదు ఒకవేళ అమెరికా రాష్ట్రపతి ఒబామా ఆయనకి తెలుసుండొచ్చు ఒక ఐఎస్టి కాల్ చేసి మాట్లాడే దమ్ము మనకి లేదు ఏం చేస్తాం నేను తప్పించుకున్నాను బట్ మీరు మీరు కూడా మీరు జీవిస్తున్న ఈ ఊరు ఎంతో ప్రమాదకరమైందని మాత్రం మీరు మర్చిపోకండి మీరు తినే ఒక పీస్ పిజ్జా కోసం షూ కోసం గ్లాసెస్ కోసం మీరు హత్య చేయబడచ్చు చేస్తున్నారు కూడా బి అవేర్ ఆఫ్ ఇట్ దట్స్ క్లోజ్ చేయండి ఒక నిమిషం ఒక నిమిషం కష్ట జీవుల గుండెలు కాచిన సంపదను దోచుకునే మనుషులు ఈ సంపదని దోచుకునే ధన మధాంతులని అంతం చేసే మనుషులు ఆర్మీ నాలాగా విసిగి వేసారి అవమానపడి ఏడ్చేవారి కన్నీరు కన్నీరు చే సార్ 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 నాకు మీరు పదివేల రూపాయలు డబ్బు అన్నారు కదా సార్ వద్దు సార్ వద్దు మిమ్మల్ని కలవమన్నారు దీన్ని గారికి ఇచ్చేయండి ఈ క్యాసెట్లో అన్ని వివరాలు ఇచ్చేయండి ప్రభా దీన్ని రాసుకొచ్చావని నీకు బాధగా ఉందా ఎందుకు ఏమీ అడగట్లేదు అడగాలి మూడు సంవత్సరాలుగా ఎంతో కష్టపడ్డాను అవన్నీ నీతో చెప్పాలి కదా ఇలా చూడు నాకు తెలిసిన అంజలి జీవితంలో ఏది జరగలేదు జరగని వాటి గురించి ఎందుకు అడగడం మాట్లాడటం నా జీవితంలో నేను పది గంటకు పడుకొని చాలా కాలం అయింది ఇలా చూడు నువ్వు పక్కనున్నావున్న సంతోషంతో బాగా నిద్రస్తుంది నువ్వు నిద్రపో సరేనా పడుకో నాకేం చేయలేదు అలా చూడకండి సార్ చూడకండి అంతే చూడకండి అంటే పోయిన వారు వెళ్ళాను మూడు వేల రూపాయలు బయటికి తీసుకెళ్తే ఎంత ఇప్పుడు అలా కాదు ఇప్పుడు అలా కాదంటే ఎలా మరి పెళ్లి జరిగిపోయింది పెళ్లి జరిగిపోయిందా ఇది ఎప్పుడు ఏడేళ్లకి అయింది ఎక్కువ నిన్ను చూడ ఏం లేదు నిద్రపో చెప్పు ఏమని చెప్పావు నీకు నాకు ఏడు ఏటే పెళ్ళైందని చెప్పాను నిద్రపో నిన్న రాత్రి మన ఛానల్లో ప్రసారమైనటువంటి తెలుగు ఎమ్ఏ చదివిన ప్రభాకర్ ఇచ్చిన వాంగ్మూలం యొక్క ప్రభావం సమాజంలో చాలా వివాదాలకు తెర తీసింది అని చెప్పింది కరెక్టే సార్ రెండేళ్ళ క్రితంలో ఇక్కడే ఉన్నాను దొండపడుతి రెండు వేల వద్దా కంప్యూటర్ కంపెనీ వాళ్ళు వచ్చారు సార్ అక్కడ పని వాళ్ళందరూ రెండు మూడు లక్షలు జీతాలు తీసుకుంటారు సార్ వాళ్ళ వల్ల ఇక్కడ అద్దెలు పెరిగిపోయాయి సార్ ఇక్కడ అద్దెలు భరించలేక ఎన్ఐటి రోడ్డు దాకా వెళ్ళిపోయాను సార్ అక్కడ కూడా ఈ కంప్యూటర్ కంపెనీ వాళ్ళు తగలెత్తారంట అద్దెలు ఎంత పెంచుతారు ఎప్పుడు పెంచుతారు ఏమీ అర్థం కావట్లేదు సార్ నగరంలో అసలు పేదవాళ్ళకి చోటే లేదంటే దీన్ని అంతరంతరం అని అనుకోవాలి మాట్లాడుతున్నారు సార్ పదేళ్ల క్రితం కనీసంగా జీతం రెండు వేలు సార్ పదేల కత్తుల ఇండియాలో ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ మొత్తం కలిపి పదివేల కోట్లు కానీ ఈ రోజు ఎయిట్ ల్యాక్స్ ట్వంటీ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ క్రోస్ జస్ట్ బికాస్ ఆఫ్ ఐటీ కంప్యూటర్ వల్ల దేశం అభివృద్ధి పొందిందంటే అది అబద్ధం స్వల్పంగానే అభివృద్ధి చెందింది దేశం అంతా అభివృద్ధి కాలేదే శరీర అభివృద్ధి అంటే అంతా ఉండాలి కాలు మాత్రం వచ్చిందంటే అది వాపు బోధకాలు రోషెట్లో అలా రాసింది మీ అభిప్రాయం ఇది నా టీచర్ నా ఇష్టం ఏమైనా రాసుకుంటాను దీనివల్ల అబ్బాయిలకు డిస్టబన్స్గా ఉందంటున్నారు అయిపోతే చూడరా రాసినా రాయకపోయినా చూసేవాడు చూస్తానే ఉన్నారు సార్ ఇలా ఉంది కాబట్టి మీకు అలా అనిపిస్తుంది జస్ట్ మేలీగో షాపింగ్ మాల్స్ పిజ్జా హట్లు వీటి వల్ల నగరం అభివృద్ధి చెందుతుందని చెప్పలేము ఎందుకంటే ఇవన్నీ డబ్బును వాళ్ళకి కల్పించిన వసతులు ప్రభాకర్ చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కట్టుకథలే అతను ఒక మానసిక వ్యాధికి లోనయ్యారని అతను ఎక్కడున్నాడో పట్టుకొని ఓ మనోవైద్యం దగ్గర చేర్పించడమే పోలీసుల యొక్క ముఖ్యమైన పని అని ఆయన ఈ పరిస్థితికి మేము ఎంతగానో చింతిస్తున్నాము అని ఆ గడ్డబోడు చెప్పింది నిజమేనయ్యా మన హెడ్ సేకరం కొడుకు చూడు అమెరికా ఎంసీఏ రెండు లక్షల శాలరీ కానీ మనం చూడు ఇరవై వేల కోసం అడ్డమైన కొడుకులు అందరినీ గీకాల్సి వస్తుంది వాడి గురించి ఏం తెలిసింది సార్ వాడి బర్త్ ప్లేస్ అరకు వ్యాలీ స్కూలింగ్ తాడేపల్లిగూడెం ఇంటర్ కాకినాడలో చేశాడు సార్ ఒక నిమిషం సార్ ఇతను వైజాగ్లో ఉన్నప్పుడు సూసైడ్ అటెంప్ట్ కేసు ఇతని మీద ఉంది సార్ దెన్ రైల్వే స్టేషన్లో లో మర్డర్ కేసు ఇంకా దర్యాప్తులో ఉంది సార్ తర్వాత మనకి దొరికిన ఈ రెండు కేసు సార్ ఒక నిమిషం ఒక చిన్న ఐడియా వాడు పుట్టిన ఊరు అరకు వెళ్ళుంటారని నాకు అనిపిస్తోంది అవును వాడు పిక్నిక్ పోయింటాడు హత్యలయ్య హత్యలు చేశాడు మీ అత్తగారు దేవుడు అరకు వెళ్ళి సార్ అనుకున్నా ఇన్వెస్టిగేషన్ పేరుతో నాలుగు రోజులు ఆ యువన్ సాంగ్ కాంపేర్ అతను అప్స్కౌండ్ అయిపోయాడు సార్ వెతుకుతున్నాం ఏం వెతుకుతున్నారయ్యా ఇంకొక గంట లోపల ఆ యువన్ సాంగ్ గడ్డపడు వాళ్ళకి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నా ముందు నిలబడాలి ఎలాగైనా వాళ్ళని పట్టుకోవాలి ఓకే సార్ ఎస్ సార్ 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 నేను ప్రభాకర్ ప్రభాకర్ ఏ ప్రభాకర్ చిన్న వయసులో నేను ఇంట్లోనే ఉండేవాడు సార్ మీరేమో వీళ్ళింటి పక్కన ఉండేవారు సార్ మా నాన్న మిలిటరీ కార్ లారీ యాక్సిడెంట్లో మా అమ్మ తాతయ్య చనిపోయారు కదా ఎన్ని సంవత్సరాలైంది ప్రభా ఎలా నర్ బాగున్నారు బాబు అన్నయ్య ఇతని పేరు ప్రభాకర్ చిన్నప్పుడు ఇంట్లోనే ఉండేవాడు మా అన్నయ్య మా వదిన మనవరా బయట పెట్టి మాట్లాడుతున్నాను లోపలికి రండి మొన్న రాత్రి తీవ్రవాదుల దాడిలో మరణించినటువంటి పూర్ణ మార్కెట్ సబ్ ఇన్స్పెక్టర్ సి చంద్రశేఖర్ గారి అంత్యక్రియలు ఈ రోజు సాయంత్రం ప్రభుత్వ మర్యాదలతో జరగనుంది ఈ పరిస్థితుల్లో మన ఛానల్లో ప్రసారమైన ప్రభాకర్ ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం తానే ఈ చేసినట్టు ఒప్పుకున్నారు ఈ వాంగ్మూలం వల్ల పోలీసు శాఖ వారు ఎంతో ఒత్తిడికి లోనయ్యారు అందుకని ప్రభాకర్ గురించిన వివరాలు తెలిపిన వారికి లేదా పట్టుకున్న వారికి తగిన విధంగా సన్మానం చేయబడుతుందని పోలీసు శాఖ వారు అధికారికంగా ప్రకటించారు నిన్న టీవీలో కనిపించారు కదా గట్టపోడు ప్రభాకర్ అవును వాడిని మా హెడ్ మా అయ్యలో చూశారట గు వాడు ఒక అమ్మాయితో ఇలా దిగాడని ఇన్ఫర్మేషన్ దొరికింది సార్ గ్రేట్ నేను వెంటనే కేరళ పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాను మీడియా వాళ్ళు పట్టుకునే లోపల మనం పట్టుకోవాలి ఖచ్చితంగా సార్ หัแฮหหันแหหโวสติกนโองจิงจ ఎందుకు ఎప్పుడు చూసినా ఈ బ్యాగ్తోనే తిరుగుతున్నా పెళ్ళిపో లేదు ప్రభా నేను ప్రభా పెం మంచి నిజంగానే చెప్తున్నావా

అయ్యో అంచుపో అంచు అంజలి అంచలి పెళ్ళిపో అటు వేపు చూడు ఆ రోజు మన టోని చనిపోయింది కదా தன் மனிதரம் காப்பாடு தான்